నమస్తే అన్న, నా పేరు బంగారాజు, బంగారమ్మపాలెం గ్రామం. ముందుగా మా మత్స్యకార సోదర కుటుంబాల తరపు నుంచి మీ అందరికీ మా పాదాభివందనాలు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో మాకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పాదయాత్ర చేస్తూ మాకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగిందన్న ఎన్ఏఓబి గురించి. ఆ రోజుల ఆయన ఏదైతే హామీ ఇచ్చి సీఎంగా కూర్చున్నారో మీకు ఒక్కసారి ట్వంటీ సిక్స్ సెకండ్స్ ఉంది, ఒక్కసారి వినిపించాక మీతో మాట్లాడతాను.
కానీ ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడే మాటిస్తా ఉన్నా, ఆ నేవల్ సమస్య, నేవల్ భూములు తీసుకుని కేంద్ర ప్రభుత్వం నేవల్ సంస్థ భూములు తీసుకుని నష్టపోయిన మత్స్యకార సోదరులందరికీ కూడా ఆ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇవాళ మాటిచ్చి చెప్తా ఉన్నాను, రేపొద్దున ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా దగ్గరుండి నేను చేయిస్తాను మీ పనులు అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
అయితే అన్న హామీ అయితే ఇచ్చారు, ఇప్పటి వరకు అయితే ఒక్కసారి కూడా నెరవేరనే లేదు. ఆ ఎన్ఏఓబి ద్వారాగా మేము చేపల వేట చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు మేము వేటకు వెళ్ళడానికి, సముద్రంలోకి వేటకు వెళ్ళడానికి డిఎస్సి వాళ్ళు, నేవీ వాళ్ళు, పోలీసుల ప్రహారం మధ్యన వేట చేసుకునే పరిస్థితులు ఉందన్న. మా ఊరిలో సముద్రం మధ్యలో వేట చేసుకునే పరిస్థితి కూడా మాకైతే లేదు. ఆ రోజైతే మాట ఇచ్చి విస్మరించారు. మీరు మాకు ఏ విధమైన హామీ ఇస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం అన్న మత్స్యకారుల తరపు నుంచి.
ఈ పాదయాత్రలో నేను పదే పదే చెప్తున్నా, ఊరికి ఒక హామీ, వీధికి ఒక హామీ ఇచ్చి పోయినాడు ఆయన. నేను ఒక వాళ్ళ నాయకులు ఒక పుస్తకం వేశారమ్మా, అది నేను చూసా. దాదాపు ఆరు వందల డెబ్బై హామీలు ఇచ్చాడు. అంటే ఇది లేదు దాంట్లో, ఇట్లా ఇట్లా లెక్క పెడితే ఇంకా దాదాపు రెండు మూడు వేలు అయిపోతాయి. ఇప్పుడు ఏమన్నాడు, నవరత్నాలే నేను హామీ ఇచ్చాను. తమ్ముడు వీడియో ఆడియో తీసుకొచ్చి ఇరికిచ్చాడు ముఖ్యమంత్రిని. రెడీగా ఉండి కేసు పెడతాడు రేపే, రెడీగా ఉండు స్వామి, కేసు పెడతాడు, న్యాయ పోరాటం నీ తరపున నేను చేస్తాలే, నువ్వేం కంగారు పడద్దు. ఎందుకంటే వాళ్ళకి ఇదే పని. వాళ్ళు చెప్పింది, అయ్యా మీరు ఇది చెప్పారు మాకు న్యాయం చేయండి అని అడిగినా కేసు పెడతారు. ఇది పరిస్థితి అమ్మా. ఇది ఎన్ఏఓబి ఎన్ఏఓబి అనేది ఇది నేవల్కి సంబంధించింది. ఎస్, గతంలో మీరు చెప్పారు, పాదయాత్రలో కూడా మనోళ్ళు కొంతమంది వచ్చి నేను కలిశారు, అర్జీ కూడా ఇస్తాం జరిగింది. ఈ సమస్య క్షుణ్ణంగా నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. తెలుసుకుని నేను వాళ్ళతో కూడా మాట్లాడతాను. దీనికి శాశ్వతమైన పరిష్కారం అందజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మీరు ఆనాడు మీరు మీ భూముల్ని నేవల్ కోసం ఆనాడు మీరు ఇచ్చారు, దానివల్ల మీరు మీ ఉపాధి కూడా కోల్పోయారు. దీన్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. రికార్డ్ చేసుకో, ఆడియో కూడా పెట్టుకో. నేను ఉత్తిన హామీలు ఇచ్చి పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక ఉండదు. ఆయనలాగా పరదాలు కట్టుకుని తిరిగే అలవాటు నాకు లేదు. ధైర్యంగా ఇచ్చిన హామీ నిలబెట్టుకునే అలవాటు ఉంది. అందుకే నేవల్ వాళ్ళతో కూడా మాట్లాడి దీన్ని ఎట్లా పరిష్కరించాలో మనం కూర్చుని పరిష్కరిస్తామని మీకు హామీ ఇస్తున్నా. రెండోది, గత ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు మారిన మత్స్యకారుల కోసం చెరువులు మీకు ఇచ్చేవారు. చేపలు వేసుకొని ఆ పట్టిన చేపలు మీకే అని. అది ఏనాడు ఆక్షన్ సిస్టమ్ అనేది ఉండేది కాదు.
మన సామాజిక వర్గానికి చెందిన పెద్దలు కూర్చుని అనుకున్నారు, ఓకే వీళ్ళకి పాపం ఈ కుటుంబం బాగాలేదంట అని అట్లా చెరువులు ఎలకేట్ చేసుకున్నారు. ఎవరు రాజకీయంగా ఎవరు ఇన్వాల్వ్ అయ్యేవారు కాదు. ఈ సైకో వచ్చిన తర్వాత జియో రెండు వందల పదిహేడు తీసుకొచ్చారు. ఆ జియో వల్ల ఇప్పుడు ఆక్షన్ పెట్టారు. దానివల్ల పెత్తందారుల చేతికి చెరువులు వెళ్ళిపోయినాయి. సో ఎవడు ఎక్కువ డబ్బులు కలితే వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి. విచిత్రం ఏంటంటే వైకాపా నాయకుల చేతులకు వెళ్ళిపోయినాయి ఈ చెరువులు. కావలి నియోజకవర్గంలో ఇట్లనే ఒక అతను తరతరాలుగా మూడో తరం ఆ చెరువు పైన ఆధారపడి ఉన్నాడు. అతని మెడబట్టి బయటికి గెంటేశాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే. పాపం ఇంకా అప్పు భారం వల్ల ఏంటిది ఇంకా నా భవిష్యత్ ఏంటని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కుర్రోడు అప్పు చేసినప్పుడు ఇంటి కాగితాలు తాకట్టు పెట్టాడు. తెలుగుదేశం పార్టీని వెళ్ళి ఆ కాగితాలు విడిపించి మళ్ళీ ఆ కుటుంబానికి తిరిగి ఇప్పించాడు. అది మాకున్న చిత్తశుద్ధి. సో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో ఈ జియో రెండు వందల పదిహేడు రద్దు చేస్తాం. మూడోది ఓపెనింగ్లోనే చెప్పా, మత్స్యకారులు గతంలో వలలు కానీ, బోట్లు కానివ్వండి, డీజిల్ కానివ్వండి, వాకీ టాకీలు కానివ్వండి, జీపీఎస్లు కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఐస్ బాక్స్ కానివ్వండి, ల్యాంపులు కానివ్వండి, అన్నీ సబ్సిడీ ద్వారా ఆనాడు అందజేశాం. ఇంకా సబ్సిడీ పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మీ మీ అంటే మన వృత్తి పైన లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక ఫిషింగ్ హార్బర్స్కి నిధులు కూడా కేటాయించి పనులు ప్రారంభించాం. పూర్తయ్యే దశ ఉన్న పనులు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన గాలికి వదిలేసింది. నేను పిఠాపురం నియోజకవర్గంలో చూసా జట్టీని, దాదాపు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అనుకుంటా బాబు గారు ఆనాడు కేటాయించారు, పనులు ప్రారంభించాం. అయిపోయే దశలో ఈ ప్రభుత్వాలు మారిపోయింది, గాలికి వదిలేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆ పనులన్నీ పూర్తి చేసి అది మత్స్యకారులకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. Thank you. ఈ మూడింటికి కట్టుబడి ఉన్నాం. Thank you.